నల్లగొండకు నియరెస్ట్ ఒక పది కిలోమీటర్ల దూరాన ముషంపల్లి గ్రామంలో, ముషంపల్లి గ్రామం నుండి ఒక కిలోమీటర్ నక్షబాట. ఈ నక్షబాట మంచి రైతులు చేలలకు వెళ్ళేటువంటి నక్షబాట. ముప్పై ఫీట్ల నక్షబాటకు ఆనుకొని ఉన్నటువంటి ఈ నాలుగు ఎకరాల రెడ్ సాయిల్ ల్యాండ్ అమ్మకానికి గలదు. ఈ నక్షబాటకు పూర్తి రెడ్ సాయిల్. ఇందులో పత్తి వేయటం జరిగింది. చుట్టూ తోటలే, పక్కన తోటనే బత్తాయి తోట, ఇటు పక్క బత్తాయి తోట, రెండు సైడ్ల బత్తాయి తోట కలిగినటువంటి ల్యాండ్. టూ సైడ్ బత్తాయి తోటే. టో టోటల్గా టేక్ చెట్లు, టేకు వనంతో కూడినటువంటి ల్యాండ్. ఇందులో బోరు, సంపు అన్ని వసతులు కూడినటువంటి ల్యాండు. పూర్తి రెడ్ సాయిలు, నల్లగొండకు నియరెస్ట్, అమ్మకానికి గలదు. కొంత పత్తి చేను సేద్యంలో గలదు, మిగతాది టేక్ చెట్ల వనంతో కూడినటువంటి ల్యాండ్. చుట్టూ టేక్ చెట్ల హద్దులు. అలాగే ఒక ఎకరం వరకు పత్తి చేను వేయడం జరిగింది. మిగతాది టేక్ చెట్ల వనంతో కూడినటువంటి ల్యాండ్ అమ్మకానికి గలదు. ఇదే నక్షబాట, ముప్పై ఫీట్ల నక్షబాట.